గారు శపథం చేశారు అధ్యక్ష. అలాగే పల్లా శ్రీనివాసరావు గారు ఆమరణ నిరాహార దీక్ష ఆ రోజు చేశారు అధ్యక్ష. గంటా శ్రీనివాసరావు గారు ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తామన్నారు అధ్యక్ష. బహిరంగ సభలో కూడా చెప్పారు అధ్యక్ష.
అమ్మా కంక్లూడ్ చేయాలమ్మా.
రామ్మోహన్ నాయుడు గారే చెప్పారు అధ్యక్ష. ఎవరండి కేంద్రం? మనం పన్నులు కడితే ఉన్నటువంటి కేంద్రం అది, మనం ఓట్లు వేస్తే ఉన్నటువంటి కేంద్రం, మీరెవరు అమ్మడానికి వాళ్ళెవరు కొనడానికి అన్నారు అధ్యక్ష.
ఇంకా 10 మంది మాట్లాడాల్సిన అవసరం ఉందమ్మా.
మరి ఆ రోజు అన్ని మాటలు చెప్పి ఈ కార్మికులు నమ్మించారు కదండి అధ్యక్ష.
కంక్లూడ్ చేయమా ప్లీజ్.
మరి ఎందుకు ఇప్పుడు కేంద్రం మీద ఈ ఒత్తిడి తీసుకురావట్లేదని నేను అడుగుతున్నాను అధ్యక్ష. అసలు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కోసం పెట్టుబడులు ఉపసంహరించుకుంటామన్న ప్రకటన వెనక్కి తీసుకుంటారా లేదా, లేదంటే మా మద్దతు ఉపసంహరించుకుంటామని వీళ్ళు అడగొచ్చు కదా అధ్యక్ష. స్టీల్ ప్లాంట్ కి సొంత గనులు కేటాయించకపోతే మా ఎంపీల మద్దతు మేము వెనక్కి తీసుకుంటామని అల్టిమేటం ఇస్తే ఫలితం రాదా అధ్యక్ష? సెయిల్లో విలీనం చేయాలని కార్మికులు డిమాండ్ చేస్తున్నారు అధ్యక్ష.
అమ్మా
సెయిల్లో విలీనం చేయకపోతే ఎన్డీఏలో మేము భాగస్వాములుగా ఉండమని సంకేతాన్ని ఇస్తే ఫలితం రాకుండా ఉంటుందా నేను అడుగుతున్నాను అధ్యక్ష.
కంక్లూడ్ చేయాలమ్మా, కంక్లూడ్ చేయాలమ్మా ప్లీజ్. అమ్మా కంక్లూడ్ చేయాలి ప్లీజ్.
కాబట్టి గతంలో పవన్ కళ్యాణ్ గారు చెప్పారు అధ్యక్ష, ఒంటికి ఉప్పు కారం రాసుకొని పోరాడాలి అని
10 మినిట్స్ అయిందమ్మా, ప్లీజ్ కూర్చోవాలి. సోమిరాజు గారు, సార్ సోమిరాజు గారు మీరు నెక్స్ట్ ప్లీజ్. అమ్మా కూర్చోవాలి, 10 నిమిషాలు అయిందమ్మా, 10 నిమిషం ప్లీజ్. సోమిరాజు గారు, సార్ సోమిరాజు గారు ప్లీజ్ స్టార్ట్ చేయండి సార్. అమ్మా కూర్చోవాలమ్మా, అయిపోయిందమ్మా. మీ వాళ్ళు ఇంకా మాట్లాడాల్సింది, ఇటువైపు మాట్లాడాలి. బీజేపీ, జనసేన, టీడీపీ అన్ని 10 మంది ఉన్నారు మా. 2, 19, 20 అయింది మా, 12 నిమిషాలు అయింది.
అంటున్నారు అధ్యక్ష. ఇది న్యాయమా అని అడుగుతున్నాను అధ్యక్ష.
12 ప్లీజ్ కూర్చోవాలమ్మా.
అలాగే అక్కడ ఎమ్మెల్యే గారు అంటారు జీతాలు తీసుకుంటూ పనిచేయని గోస్ట్ ఎంప్లాయీస్.
సార్ సోమిరాజు గారు ప్లీజ్ మళ్ళీ సార్.
పాయింట్ సార్, చిన్న పాయింట్ సార్.
మంత్రి గారు అమ్మా ఒక్క నిమిషం కూర్చోమ్మా, మంత్రి గారు మాట్లాడుతున్నారు మా.
సార్ పదే పదే chair has given me time, chair time ఇచ్చారు సార్.
అమ్మా కూర్చోవాలమ్మా. మంత్రి గారు ప్లీజ్ వినండి మా, వినండి వినండి. మంత్రి గారు లేసారమ్మా ప్లీజ్, ఒక్క నిమిషం. మంత్రి గారు లేసారు, మంత్రి గారు ప్లీజ్
అమ్మా మీరు కొన్ని పాయింట్స్ చెప్పారు, దానికి సమాధానం చెప్పాలమ్మా, లేదంటే హౌస్ తప్పుదారి పడుతుంది.
అమ్మా కూర్చోండి మా.
మిగతా వాళ్ళు కూడా మాట్లాడతారు కదా సార్. హౌస్ తప్పుదారి పట్టేస్తున్నారు సార్, సత్య దూరం మాటలు మాట్లాడుతున్నారు sir.
మంత్రి గారు ఒక్క నిమిషం కూర్చోండి మా,
I have to talk about it నా సార్.
కూర్చోండి మా ఒక్క నిమిషం.
కేంద్ర మంత్రి కుమారస్వామి గారే చెప్పారు అధ్యక్ష, జగన్ గారి వల్లనే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆగిందని.
అమ్మా కంప్లీట్ చేయాలమ్మా.
జగన్ అన్న మోడీ గారు మా వైజాగ్ వచ్చినప్పుడు సభలోనే డైరెక్ట్ గా చెప్పారు అధ్యక్ష, ప్రైవేటీకరణ వద్దు అని చెప్పి. అంత దమ్మున్న లీడర్ మా జగన్మోహన్ రెడ్డి గారు అధ్యక్ష. ఫైనల్ గా మీకు ఒకటే చెప్తున్నాను అధ్యక్ష, ఎప్పటికైనా కార్మికులతో ప్రభుత్వం మాట్లాడండి అధ్యక్ష, కేంద్రంతో ప్రకటన చేయించండి అధ్యక్ష.
ఎల్ఓపి గారు మీ లిస్టు ఎక్కువ ఉంది ఇక్కడ, మీ సభ్యురాలే 15 నిమిషాలు మాట్లాడితే
దయించి మా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా కాపాడండి అధ్యక్ష.
ప్లీజ్ అమ్మా.
Thank you so much.
మంత్రి గారు.
అధ్యక్ష, ప్రైవేటీకరణ ఆగిందని మేడం గారే చెప్పారు, ఇప్పుడే స్టేట్మెంట్లో చెప్పారు ఆగిందని మేడం గారే చెప్తారు, మళ్ళీ ప్రైవేటీకరణ జరుగుతుంది అంటున్నారు. అమ్మ మీకు క్లారిటీ ఉంది అసలు ఏం జరుగుతుందో?
Sir, we are in the house, every word matters sir. She has ఆగిందన్నారు, record చూపుతుందంటే సభ వాయిదా వేద్దాం, చైర్ అనుమతితో సభ వాయిదా వేసి చెక్ చేద్దాం. ఆగిందన్నారు. మీరు ఫాలో అయినట్లేదు సార్, మేము అందరం ఫాలో అవుతున్నాం సార్, మాకు ఫాలో అవుతున్నాం మేము.
సార్ కూర్చోండి సార్.
మేడం గారు అనింది ఆగింది, వాళ్ళేదో వాళ్ళ నాయకుడి వల్ల ఆగింది అని కుమారస్వామి గారు స్టేట్మెంట్ ఇచ్చారని మేడం గారే అన్నారు. ఆగిందని అన్నారు కదా, మళ్ళీ ఎందుకు ఊకే ఇక్కడ వచ్చి గలబా చేస్తారు? నంబర్ 1. నంబర్ 2 మేడం గారు, నంబర్ 2, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనేం చెప్పానండి, మీరు కొంచెం ఫాలో అవ్వాలి సబ్జెక్ట్, ప్లీజ్ అండర్స్టాండ్.
మంత్రి గారు,
నేనేమన్నా ఆర్సెలర్ మిత్తల్కి మైన్ ఇస్తున్నాం అని చెప్పాను ఎక్కడన్నా? ఎన్ఎండిసి నుంచి market prices they're going to buy slurry pipe line ద్వారా వస్తుందమ్మా. 270 కిలోమీటర్స్ పైప్ లైన్ వేస్తున్నారు, స్లర్రీ పైప్ లైన్. గన్నులు కేటాయించట్లేదు, ఎన్ఎండిసి మైనింగ్ చేస్తుంది. Raw material they will sell it to ArcelorMittal. It is a clear transparent transaction. Absolutely sir, we will do it, we will do it absolute sir.
sir Prabhakar గారు ఏదన్నా ఉంటే చేయొచ్చు.
14,000 కోట్ల రూపాయలు ఇచ్చిన వాళ్ళు మీరు ప్రశ్నిస్తారా? మీరు ప్రశ్నిస్తారా? 5 సంవత్సరాలు మీరు పీకిందేంటి? మీరు పీకిందేంటి 5 సంవత్సరాలు? చెప్తా, మీరు పీకింది చెప్తా నేను. ఏంటండి మీ కెపాసిటీ ఎంత? 48%? 48% 25,000 కోట్ల అప్ప మీరు మారుతారు. 79% 48% కెపాసిటీ యూటిలైజేషన్ తీసుకొచ్చారు. ఏంటి అధ్యక్ష వీళ్ళు మాట్లాడేది? సింగిల్ ఫర్నెస్ కి తీసుకొచ్చేసారు, సింగిల్ ఫర్నెస్ కి తీసుకొస్తారు.
కూర్చోవాలి ప్లీజ్. మంత్రి గారు సమాధానం ఇస్తున్నాం సార్, మీరు కూర్చోవాలి. కూర్చోమని చెప్పండి మీరు కూర్చోండి సార్ ప్లీజ్ సార్, కూర్చోండి సార్,
వీళ్ళు మారుతారా? వీళ్ళు మారుతారా? ఇది ఎంత అన్యాయం అధ్యక్ష ఇది? వీళ్ళు ఎట్లా చేస్తారు అధ్యక్ష ఇది?
కూర్చోవాలి. మీ ఎల్వీఎఫ్ గారికి అవకాశం ఇస్తాం, మీరు కూర్చోవాలి ప్లీజ్.
ఎలా మారుతారు ఇది?
మంత్రి గారు సమాధానం ఇస్తున్నారు
అమ్మాలని చూసేది వాళ్ళు. నేను సార్ కళ్యాణి గారిని ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నా.
సార్.
9,000 కోట్ల రూపాయలు మేము ఇచ్చామంటున్నారు. 9,000 కోట్ల రూపాయలు మేము ఇచ్చాం కనుకనే థర్డ్ ఫర్నెస్ స్టార్ట్ అయింది. థర్డ్ ఫర్నెస్ స్టార్ట్ అయింది.
ఇది కరెక్ట్ కాదు ఎల్వీఎఫ్ గారు, మీరు కంట్రోల్ చేయాలి.
79% ప్రొడక్షన్ తీసుకొచ్చాం.
మీకు అవకాశం ఇస్తాం, మీకు అవకాశం, మీ వాళ్ళు కూర్చోవాలి సార్, మీకు ఇస్తాం సార్,
అది మాకున్న కమిట్మెంట్. మీరు మమ్మల్ని ప్రశ్నిస్తారా? 14,000 కోట్ల రూపాయలు తీసుకొచ్చిన మేము మమ్మల్ని మీరు ప్రశ్నిస్తారా?
మీ వాళ్ళు కూర్చోబెట్టండి సార్. మంత్రి గారు చెప్తున్నారు, మీరు కూడా కూర్చోవాలి ప్లీజ్.
ప్రైవేటైజ్ జరగదని చెప్పింది స్పష్టంగా చెప్తారా?
కూర్చోండి సార్, అమ్మా కూర్చోవాలి ప్లీజ్
ఓకే, అవుట్ సోర్సింగ్ విషయం మేడం గారు మాట్లాడారు. ఏంటి సార్, ఆల్రెడీ వాళ్ళు కాంట్రాక్ట్ ఉద్యోగస్తులుగా ఉన్నారు.
సార్. మీ వాళ్ళు
Sir, I'm not yielding, I'm not yielding, I'm not yielding. I have right to talk, I have absolutely right to talk, I'm not yielding.
sir కూర్చోవాలి, మీరు కూర్చోవాలి సార్. ఎల్వీఎఫ్ గారు మాట్లాడతారు
నాకు హక్కు ఉంది సార్, ఎల్ఏపి సార్, మాకు హక్కు ఉంది మాట్లాడడానికి.
సార్, కూర్చోవాలి సార్ ప్లీజ్.
నేను మంత్రిని సార్, ప్రజలు మమ్మల్ని ఇక్కడ కూర్చోబెట్టారు విశాఖ ఉక్కుని కాపాడడానికి. మీలాగా సొంత కేసుల కోసం ఢిల్లీకి వెళ్ళేదాం కాదు, మేము సొంత కేసుల కోసం ఢిల్లీకి వెళ్ళాం.
మేము వెళ్ళాం. మేము అధ్యక్ష కాంట్రాక్ట్ గురించి మాట్లాడతారు అధ్యక్ష. ఏం జరిగింది అధ్యక్ష?
ఇస్తాను, అవకాశం ఇస్తాను.
గతంలో కాంట్రాక్ట్ సుమారుగా 120 మందికి వచ్చేది.
ప్లీజ్,
ఆ 120 మందికి వచ్చేది ఎఫిషియన్సీ రావాలి, కెపాసిటీ బిల్డ్ అవ్వాలని చాలా స్పష్టంగా ఏకంగా మంచోళ్ళకి ఇద్దాము అని చెప్పి అవుట్ సోర్సింగ్ వాళ్ళకి ఇస్తున్నారు కాంట్రాక్ట్ ఉద్యోగస్తులు.
ఇది కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్ కాదు. ఈ సంప్రదాయం
దానికి ఇంత ఫీలింగ్ అవుతారు. నేను అడుగుతున్నా మీరు ఏం ఆడతారు? ప్రొడక్షన్ లేదంటారు. ఏం ప్రొడక్షన్ లేదు? ఈరోజు 79% ప్రొడక్షన్ వచ్చింది. మీరు ఇట్లా మాడితే ఎట్లా? మీరు చేసిన దాని గురించి చెప్తున్నా, ఎందుకంత భయపడతారు మీరు? వాస్తవాలు చెప్తే ఎందుకు భయం సార్?
గారి కనీసం
అరే డబ్బులు తీసుకొచ్చి ప్రైవేటైజేషన్ జరగదంటే మీరు జరగాలని కోరుకుంటున్నట్టున్నారు, మీరు కోరుకుంటున్నట్టున్నారు ప్రైవేటీకరణ జరగాలని. మేము జరగదని 100 సార్లు చెప్పినాం, మా క్లారిటీ ఉంది.
కోఆపరేట్ చేయాలండి. ఆయన మాట్లాడుతున్నట్టున్నాడు,
అటు భారతీయ జనతా పార్టీ కానివ్వండి, జనసేన పార్టీ కానివ్వండి, టీడీపీకి చాలా క్లారిటీ ఉంది. పాపం వైకాపా క్లారిటీ లేనట్టుంది ఈ సబ్జెక్ట్లో, బొత్తిగా అవగాహన లేదు. ఎన్ఎండిసి స్లరీ పైప్ లైన్కి మైన్కి తేడా తెలియదు మీకు. ఇంకేం చెప్పాలి? ఇంకేం చెప్పాలండి మీరు ఇట్లా మాట్లాడితే? ఎట్లా మాట్లాడతారు?
కోఆపరేట్ చేయాలి. ఎల్వీపీ గారు మాట్లాడతారు మీ అందరి తరఫున.
హాయిగా కూర్చోండి.
అయ్యో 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 రండి, అయ్యో రండి
కూర్చోవాలి ప్లీజ్, అందరూ కూర్చోవాలి, కోఆపరేట్ చేయాలి. దాదాపు 10 మంది మాట్లాడాల్సిన అవసరం ఉంది సార్. ఎల్వీపీ గారు ప్లీజ్ ప్లీజ్ కూర్చోవాలి సార్,
రండి. మైక్ ఇవ్వకుండా మీరు ఎవరిపైన చెప్పకపోతే మైక్ ఎలా వస్తుంది? రండి
ప్లీజ్ కోఆపరేట్ చేయాలి సార్. కూర్చోండి సార్ ప్లీజ్. ఇస్తాను సార్.
అధ్యక్ష,
ఎల్వీపీ గారు,
దయచేసి దయచేసి కూర్చో. అధ్యక్ష, హౌస్లో పెట్టండి, కూర్చోండి కూర్చోండి.
ఎల్వీపీ గారు మీ వాళ్ళు కూర్చోబెట్టండి ఫస్ట్, కూర్చోమని చెప్పండి ప్లీజ్. కోఆపరేట్ చేయాలి సార్.